కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని టీఎన్ దీపిక అన్నారు హిందూపురం పట్టణంలోని వైఎస్సార్సీపీ కార్యాలయంలో అక్రమ కేసులు రాజకీయ వేధింపులపై వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ టిఎన్ దీపిక మీడియాతో మాట్లాడారు ఎప్పుడు అందరికీ మన వాళ్ళకి అందరికీ తెలుసు నేను ఆడ పార్టీ పార్టీ ఆఫీస్ వద్దనే ఉంటాను అని నేను పోలీసు వాళ్ళని కూడా అడుగుతున్నాను అండ్ టీడీపీ వాళ్ళని కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను ఒక ఆడ మనిషి ఉందని కూడా మీరు చూడకుండా మీ పార్టీ కార్యకర్తలు సోకాల్డ్ మండల్ కన్వీనర్స్ ఎవరైతే మీ పక్క ఉన్నారో వాళ్ళు మరియు మిగతా మీ పార్టీ కార్యకర్తలని ఎలా పంపిస్తారో అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను వాళ్ళు వచ్చిన వెంటనే సీసీటీవీ రికార్డింగ్స్ అందరి దగ్గర ఉన్నాయి ఇప్పుడే ఇప్పటికే అన్ని మొబైల్ సర్క్యులేట్ అన్ని సోషల్ ప్లాట్ఫామ్స్ లో మీరు చూస్తే గాన వాళ్ళు వచ్చి మాట్లాడిన ప్రసక్తే లేదు ఆడ ఇది వాస్తవము సీసీటీవీ రికార్డింగ్ ఉంది దయచేసి అందరూ చూసుకోవాల్సిందిగా నేను కోరుతాను మాట్లాడి మన వాళ్ళు అని కాదు వాళ్ళు వస్తానే అటాక్ అనేది చేసినారు ఆ యుగంధర్ అనే పిల్లోడు వచ్చిన వెంటనే కట్టెల్లో ఎత్తుకొని ఆ ఏదైతే గ్లాస్ డోర్ ఉందో దాన్ని తన్ని పగలగొట్టిన దృశ్యాలు ఆ సీసీటీవీ రికార్డింగ్స్ లో ఉన్నాయి దయచేసి అందరూ దీన్ని గమనియాలని నేను కోరుకుంటున్నాను అయిన తర్వాత చాలా మంది మన వాళ్ళు బయట ఉంటారు ఐదారు మంది టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ ఆపుతూ వాళ్ల దాడి చేసినటువంటి దృశ్యాలు కూడా సీసీటీవీలో ఉన్నాయి అదే కాకుండా ఒక ఐదారు మంది లోపలికి వచ్చి ఏది దొరికితే లోపల స్టీల్ చైర్స్ కానీ మరియు మరియు ప్లాస్టిక్ చైర్స్ మరియు ఒక పెద్ద బాజు ఉంది మరియు ఫ్లాస్క్ అలాంటివన్నీ ఏమి దొరికితే లోపల దాన్ని చేతిలో పట్టుకొని దానినే మారణాయుధంగా కన్వర్ట్ చేసుకుని వాళ్ళు ఏదైతే ఉందో మన గాజు గ్లాస్ దానిపైన దాడిలు చేస్తున్నటువంటి దృశ్యాలు మేము చూడవచ్చు ఇది పరిస్థితి ఇది విన్న తర్వాత ఇది సీసీటీవీ రికార్డింగ్స్ చూసిన తర్వాత ఒకటే ప్రశ్న అడుగుతాను అడ్డుకో మన వాళ్ళు అడ్డుకుంటే వాళ్ళ పైన ఎందుకు మీరు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినారు ఇది ఎంతవరకు న్యాయమని నేను ఈరోజు అడుగుతాను మన వాళ్ళు మన వైఎస్ఆర్సీపీ సిపి కార్యకర్తలు ఉండేది ఒక ఐదు ఆరు ఏడు మంది ఉండొచ్చు అది తప్పితే వాళ్ళు దాదాపు యాభై మంది ఉన్నారు ఎవరిపైన కేసు పెట్టాలా ఎవరి ఎవరిపైన అటెంప్ట్ మర్డర్ కేసు బనాయించాలని నేను ఈరోజు ప్రశ్నిస్తూ మీడియా ద్వారా అదే కాకుండా మన వైఎస్ఆర్ సిపి పార్టీ గొంతు ఎత్తితే వాళ్ళపైన కేసు పెట్టి ఎవరైతే గొంతు ఎత్తుతారో వాళ్ళపైన కేసులు బానాయించి వాళ్ళ గొంతుని ఈ రోజు నొక్కిస్తాను ఎందుకు ఈ దౌర్జన్యం ఎందుకు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారో ఈ హిందుకులని నేను అడుగుతున్నాను గత నలభై సంవత్సరాల్లో హిందూపుర నియోజకవర్గంలో శాంతియుతని ప్రజలందరూ కాపాడుకొని వస్తే ఈ రోజు టీడీపీ వాళ్ళు ఒక గూడాయిజంని ఒక ఫ్యాక్షనిజం ని లేపినారా అని నేను అడుగుతా అన్నాను డెవలప్మెంట్ వైపు ఉన్నటువంటి రూలింగ్ గవర్నమెంట్ చూసుకుంటే మంచిది ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంని మీరు నడిపితే మేము ఊరుకునేది లేదు లాఫుల్లీ మేము బదులు చెప్తాం అని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఇవన్నీ ఆపాలని కోరుకుంటున్నాను అదే కాకుండా రెండు రోజుల కింద మన ప్రశాంత్ కూడా ఉంటే ఏదో వ్యాపారం చేసుకుంటా ఉంటే వాళ్ళ పైన కూడా ఎక్సైజ్ సిఐ ని వాళ్ళు కాల్ చేసి ఏదో బెదిరించినారు అని చెప్పి కేసు బంగా ప్రూఫ్ ఏమీ ఉంది అని నేను అడుగుతాను తప్పుడు కేసు ఎందుకు పెడతానారో అని నేను అడుగుతాను మన వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేసుకుంటా ఉండే గొంతెత్తితే ఇలా నొక్కుతారా ఇది తప్పు అని నేను టీడీపీ వాళ్ళకి చెప్తాను ఇది ప్రశాంత్ గౌడ్ అన్న పైన అయినటువంటి కేసు ఎఫ్ఐఆర్ కాపీ ఉంది టీడీపీ వాళ్ళు ఇవన్నీ మానుకుంటే మంచిది లేకుండా ఉంటే రాబోయే రోజుల్లో ఎవరైతే ఈ రోజు దౌర్జన్యానికి పాల్పడతా ఉన్నారో ఏ ఒక్క రెడ్ బుక్ రాజ్యాంగం మీరు నడుపుతా ఉన్నారో మేము దానికి లాఫుల్ బదులు చెప్పాల్సి వస్తుంది ఏ ఒక్క కార్యకర్త ఊరుకుండేది లేదు ఈరోజు మీరు చాలా అన్యాయంగా అందరి మీద కేసులు బనాయించి వాళ్ళని మానసికంగా ఇలా దౌర్జన్యానికి పాల్పడుతూ ఫిజికల్ కూడా ఫిజికల్ కూడా మీరు అబ్యూస్ చేస్తానని నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను మరి ముఖ్యమైన విషయం ఏమిటంటే మన ప్రశాంత్ గౌడ పైన ఉన్నటువంటి కేసు గురించి ఒక చిన్న ఆడియో అండ్ వీడియో ఈరోజు రిలీజ్ చేయడానికి నేను కోరుకుంటున్నాను అట్లా వీడియో మరియు ఈ స్క్రీన్ రికార్డింగ్ అనమాట